కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కొత్తగూడెంలో భారీ చోరీ కేసును టూ టౌన్ పోలీసులు ఛేదించారు కొత్తగూడెం ఏరియా సింగరేణికి చెందిన రుద్రపురం కాలనీ క్యాంపి క్వార్టర్స్ లో నివాసం ఉండే ఉద్యోగిని రమణ ఇంట్లో చోరీ జరిగి బంగారం వెండి నగదు అపహరణకు గురైంది కేసు నమోదుతో రంగంలోకి దిగిన టూ టౌన్ పోలీసులు వాహన తనిఖీల్లో ద్విచక్ర వాహనంపై ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు అదుపులోకి తీసుకున్నారు ఇద్దరిని విచారించడంతో చోరీ వ్యవహారం బయటపడింది సింగరేణి కాలనీలో చోరీకి సంబంధించిన ఇరవై రెండు తులాల బంగారం రెండు వందల ఎనిమిది గ్రాముల వెండి రెండు పాయింట్ ఏడెనిమిది లక్షల నగదును పోలీసులు రికవరీ చేశారు లక్ష్మీదేవిపల్లి మండలానికి చెందిన నారసాని రమేష్ కొత్తగూడెం పట్టణానికి చెందిన కుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్టు డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ తెలిపారు సింగరేరియాలో జూనియర్ దర్శనం పనిచేస్తుంది మేడం ఆయన భర్త చనిపోయిండు ఆ ఇంట్లో డ్యూటీకి పోయిన తర్వాత ఈ డే టైంలో ఇంటి ఇంకెనక్కడికి నాలుగు ఏరియాలు ఉంటుంది అండ్ ఇంకెనకు తలంబట్టి తల తల కొట్టి బీరవారు ఉన్న దాదాపు ఇరవై రెండు ఇరవై రెండు తులాల బంగారం మూడు లక్షల రూపాయలు క్యాష్ తర్వాత త్రీ టౌన్ ఏరియాలో ఒక ఏరియాలో పదిహేడు రౌండ్లు బంగారం దొంగతనం జరిగింది ఆ దొంగతనాన్ని ముఖ్యంగా ఇద్దరు చేశారు ఎవరంటే నరసన్ రమేష్ ఒక తను ఓసు కుమారు ఇద్దరు చేశారు దాన్ని మన సీసీఎస్టీ రమాకాంత్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రవీణ్ పక్కడబందిగా ప్లాన్ వేసి ఎక్కడో వీళ్ళు దొంగతనం చేసి వీళ్ళు ఏంటంటే దొంగతనం చేయటం జలసాలు ఖర్చు చేయటం లేకపోతే పేకాటాటం కోడి పందాలు ఆడటం చేస్తుంటారు ఏపీకి పోయి అలాంటి ఏపీలో ఉన్నటువంటి సీసీ టెక్నాలజీ ద్వారా సిసిటీవీ ద్వారా సెల్ ఫోన్ ట్రాక్ల ద్వారా పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఇరవై రెండు తులాల బంగారం అంటే ఆస్తి ఇంటాక్ట్ రికార్డ్ చేయండి తర్వాత టూ టౌన్ ఏరియాలో ఇరవై రెండు తులాల బంగారం వెండి గతం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తులాల వెండి తర్వాత అక్కడ త్రీ టౌన్ ఏరియాలో పద్నాలుగు గ్రాముల బంగారం ఇంటాక్ట్ రికార్డ్ రికార్డ్ చేయడం జరిగింది మూడు లక్షల్లో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు క్యాష్ కూడా క్యాష్వర్ జరగనుంది ఇరవై రెండు వేల రూపాయలు ఆ ప్యాకెట్ కూడా కట్ చేసినట్టు తెలిసింది వాళ్ళని పట్టుకోవడం జరిగింది వాళ్ళని రా పట్టుకొని పర్మిషన్ రికార్డ్ చేసి అన్ని రికార్డ్ చేసేసి ఈరోజు కోర్టులో ఆండి దీంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే మా టూటమ్ సి గారు ప్రతాప్ గారు అదేవిధంగా సి రమాకాంత్ గారు వారి గురున్న ప్రవీణ్ ఎస్ఏ గారు రామ గారు ప్రెసిడెంట్ వర్క్ చేశారు మా ఎస్పీ సార్ చేయడం అభిన అభినందించమని చెప్పేసి రివార్డు కూడా ఇచ్చినారు ఆ రివార్డు కూడా మీ సతంగా ఇస్తుంది సరే దీనికి బాధలేస్తుంది అండి ద్వారా ప్రజలు తెలియజేసింది ఏంటంటే ఇప్పుడు సెలవులు వస్తున్నాయి సెలవులు పోయేటప్పుడు మినిమం ఆ ఏరియా ఉన్నటువంటి ఇల్లు ఇల్లు చాలా లేచుకుని పోయేటప్పుడు ఫస్ట్ వాళ్ళ వస్తువులు భద్రపరచుకోవాలి భద్రపరచుకోవటం అంటే ఏం నచ్చిన దాఖల్లో పెట్టుకోవడం లేకపోతే పోలీసులు డిఫైన్ చేయడం లేదా పక్క వాళ్ళు తెలియజేసి మేము పోతున్నామని చెప్పేసి కొద్ది వాళ్ళకి వాళ్ళని కొద్దిగా గమనించమని చెప్పాలి లేదా ఆ ఏరియాలో కాలనీలు అందరూ కలిసేసి ముఖ్యంగా సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి ఒక రెండు మూడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటూ వంద మంది సమానమైన ఎందుకంటే మన టౌన్ ఏరియాలో ఒక మధ్యప్రదేశ్ థార్ గ్యాంగ్కి దొంగతనం జరిగింది ఆ సీసీ కెమెరాల ఆధారంతో మనం సీసీఎస్ వాళ్ళు జస్ట్ ఒక సీసీ కెమెరాధారంతో పట్టుకున్నారు ఆ కేసులు అంటే ఒక అఫెన్స్ ఇప్పుడు యాక్చువల్గా మనం అనుకుంటున్నాం మన లోకల్ వాళ్ళు అఫెంట్స్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని సందర్భాలు అనుకున్నాం బట్ కొన్ని అఫెన్స్లు బయట నుంచి వేరే స్టేట్స్ మధ్యప్రదేశ్ నుంచి ఒరిస్సా ఛత్తీస్గఢ్ నుంచి కూడా దొంగలు వస్తున్నారు ట్రైన్ రూట్ ఉంది ట్రైన్లో రావడం ద్వారనం చేసుకుని వెళ్ళిపోవడం చేస్తుంది అలాంటి వాళ్ళని ఒకసారి దొంగతనం జరిగిందంటే ఒక్కో సందర్భంలో దొరుకుతుంది ఒక్కో సందర్భం దొరకదు మీ అమూలమైన సంపద వాళ్ళ అమూలమైన సంపద దొరకపోతే వాళ్ళు చాలా బాధపడదు జీవితాంతాన్ని కష్టపడి సంపాదించినాయి అంటే అలాంటప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఒక రెండు మూడు సీసీ కెమెరాలు ఆ కాలనీలో పదిళ్ళు ఉంటే పదిళ్ళు కలిసి ఆ కాలనీకి వచ్చేదారి పోయేదారి కవర్ చేసుకుంటూ రెండు సీసీ కెమెరాలు మూడు సీసీ కెమెరాలు పెట్టుకో పెట్టుకోవాలని కోరుకుంటాను మీ మీ ద్వారా అండ్ దానివల్ల లాభం ఏంటంటే మనం సురక్షితంగా ఉంటాం మన వస్తువులు ఎడిపోయినా కానీ సీసీ కెమెరాలు రికార్డ్ అవుతాయి మీ ద్వారా ఇప్పుడు చదవలు వస్తున్నాయి సంక్రాంతి మన ఆగస్టు పదం నుంచి వినాయక చవితి అన్నీ ఇప్పుడు మూడు రోజులు సెలవులు ఉన్నాయి ఈ చలవులో పోతున్న వాళ్ళకి వాళ్ళు కూడా గమనిస్తుంటారు దొంగలు కూడా ఇప్పుడు చలవులు పోతున్నారు లాక్ ఎక్కడ ఎక్కడ చాలా లేచి ఉంటారు ఆ చాలా వేసిన టార్గెట్ వేసి పాల్పడుతుంది ఇవి మనకు దురదృష్టం ఏంటంటే పక్క మగలు కూడా చెప్పుడు కానీ మనం బయటికి మన ఇళ్ల కాలనీలో పక్క ఇటు మగలు కూడా సప్పులు పెద్ద సప్పుళ్ళైనా కానీ మనం టీవీలోనూ ఇంకే సెల్ వాట్సాప్లో ఉండేసి ఆ సప్పుడిని కూడా మనం పట్టించుకోం కానీ కనీసం మన రేపు మనకే అది జరగవచ్చు అది అదేమంటే హండ్రెడ్ డైలు ఉంది హండ్రెడ్ డైలకి ఇన్ఫర్మేషన్ చేసి ఈ సపోర్ట్ అయితే నేను పక్క సపోర్ట్ సప్పుడు అట్లీస్ట్ ఒక ఇంట్లో ఉండే ఒక ఫోన్ చేస్తే ఆ ప్లేస్కి పోలీసులు అరెస్ట్ చెప్తారు చేసి అక్కడ ప్రివెంట్ చేస్తారు అవి ఇప్పుడు అశ్వరాపేట అశోపురంపురం అశోకాపురంలో ఒక దొంగతనం పెద్ద దొంగతరం జరగడాన్ని వాళ్ళు అక్కమంటే కాల్ చేశారు కాల్ చేయగానే అక్కడికి పోలీస్ అరెస్ట్ అయ్యారు వాళ్ళు పారిపోయారు దాళం పగలగొట్టారు తాళం పగలు కొట్టి తీసుకొని పోవాలనే టైంలో ఆ పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారు హండ్రెడ్ డైలు పోలీసు జస్ట్ ఒక ఐదు నిమిషాలు వచ్చారు వాళ్ళు దోమతనం చేయకుండా పారిపోయారు ఆ లేకపోతే దాదాపు పదిహేను ఇరవై లక్షల రూపాయల ప్రాపర్టీ దమంతనం జరిగేది అంటే ప్రివెన్షన్ ఉంటే ఏదైనా జరుగుతుంది అది ప్రజల సహకారం కావాలి ప్రజల నుంచి సహకారం వస్తే పోలీసు తప్పకుండా మీకు సాయ సహకారం అందిస్తారు మీకు ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియని కోరుతున్నాను ఓకే